వాళ్ళకి బుద్ధి రావాలంటే టీటీడీ వాళ్ళు చెప్తున్నటువంటి యజమానులకి, అంటే అది నిర్వహిస్తున్నటువంటి బాధ్యత వ్యక్తులకి బుద్ధి రావాలంటే మీలాంటి యువత అందరూ కూడా, అలాగే మాలాంటి పెద్దవాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు ఒక ఉత్తర ప్రత్యుత్తరాల్లో అది చేయడం ఒకటి. రెండవది, ఎప్పుడైతే అక్కడ పరకామణిలో మీరు డబ్బు లేకుండా ఉంటారు, ఎప్పుడు డబ్బులు వేయకుండా ఉంటారు, అందరూ ఒక అప్లికేషన్ లాంటి కాగితం, మాకు అనవసరమైనటువంటి దర్శనాలు వద్దురా బాబు, కేవలం మాకు న్యాయబద్ధమైన దర్శనాలు కావాలని చెప్పేసి ఎవరైతే డబ్బుల రూపంలో కాగితాల మీద రాసి వేస్తారో అప్పుడు ఇది మారుతుంది తప్పకుండా. రెండవది ముఖ్యమైనది, మనకి బుద్ధి, సిగ్గు, శరము, అభిమానము, దైవభక్తి ఉన్న వాళ్ళమైతే అటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో వెళ్లకుండా, అంటే పద్ధతి పాడు లేకుండా, ఏకాదశి ఉత్తర ఏకాదశి అనేది వైకుంఠ ఏకాదశి ఒకరోజు వదిలిపెట్టి పంచమి రోజు షష్టమి రోజు చేసుకుంటా అంటే ఆయన సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆయన శివుడా? ఆయనకు పద్ధతి ఉంది. శివుణ్ణి పెట్టాల్సిన నామాలు శివుడికి పెట్టాలి, వెంకన్న స్వామి పెట్టాలి నామాలకు వెంకన్న పెట్టాలి. వెంకన్న నామాలు శివుడు పెట్టినా శివుడు నామాలు వెంకన్న పెట్టినా అది వంకర టింకరగా ఉంటుంది, అది ధర్మ వ్యతిరేకం అవుతుంది. కాబట్టి ఎక్కడ ఎలా ఉండాలి అక్కడ అలాగే ఉండాలి. మనం చేసేటువంటి దైవత్వము, మనం చేసేటువంటి భక్తి అనేది మనలో ఉండాలి తప్ప మనం ఇష్టమైనట్టుగా ఉత్తర ద్వారాలని చెప్పేసి ప్రతిరోజు వెళ్ళక్కర్లేదు. అలా అనుకుంటే ప్రతి మాసంలో వచ్చే ఉత్తరా నక్షత్రంలో ఉత్తర ద్వారం తెచ్చుకోవచ్చుగా. అది ఉత్తరాని పేరుంది, అక్కడ కూడా ఉత్తరా నక్షత్రం పేరుంది కదా ఉత్తరాని. అది రోజు పోయి దర్శనం ఎక్కువ చేసుకొని చూద్దాం మరి. అబ్బే అది ఉత్తర నక్షత్రం అండి. కాబట్టి మనకు మన విద్యుత్ ధర్మము జాగ్రత్తగా ఉంటూ అలా మన పరకామణిలో డబ్బులు వేయకుండా కేవలం మన అప్లికేషన్ లాంటి లెటర్లు, వెంకటేశ్వర మాకు సహజ దర్శన భాగ్యమే కావాలి, ఇటువంటి స్పెషల్ దర్శనాలు మాకు వద్దని మనం వేసగలిగితే ఎప్పుడైతే డబ్బులకు లోటు తెలుస్తుందో అప్పుడు టీటీడీ బోర్డు అనేది మనకి మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. అప్పుడు భగవంతుడి కాళ్ళ దగ్గర మనం ఉండగలిగే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మీరందరూ జాగ్రత్త పడితే ఇలా చేస్తే మంచి నా అభిప్రాయం. ఇది ఛానల్ వాళ్ళకి సంబంధం లేదు కానీ నా అభిప్రాయం ఇది, నేను తప్పకుండా చెప్తున్నాను ఈ విషయాన్ని. అలా చేస్తే కుక్క కాటు చెప్పు దెబ్బలాగా అవుతుంది. తప్పకుండా అలా మనకి భగవత్ స్వరూపంలో భగవంతుడితో మన ఆనందాన్ని పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి. ఈ ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి.